ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం aluminium windows చేపించుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది అనేది ఈ వీడియోలో పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లో క్వాలిటీలో చేపించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, హై క్వాలిటీలో చేపించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, అలాగే ఈ విండోస్ ఏ విధంగా ఉంటాయనేది పూర్తిగా మీకు చూపించిన తర్వాత వీటి కాస్ట్ కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడమే జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్న ఈ విండో వచ్చేసి 3x4 కలిగిన విండో అండి. 3 ఫీట్స్ వెడల్పు, 4 ఫీట్స్ హైట్ అయితే ఉంది. చుట్టూ ఫ్రేమ్ మొత్తం కూడా aluminium తో చేయడం అయితే జరిగింది. డోర్స్ కూడా మనకి aluminium డోర్స్ అయితే వస్తాయి. 2 గ్లాసెస్ ఉంటాయి, 1 మస్కిటో మెస్ అయితే ఉంటుంది. లోపలికి ఎయిర్ రావాలంటే కనుక మస్కిటో మెస్ వన్ సైడ్ విడిచిపెట్టి మిగతా 2 గ్లాసెస్ కూడా వన్ సైడ్కి అయితే తీసుకోవచ్చు. లేదంటే కనుక 2 గ్లాసెస్ కూడా మనం క్లోజ్ చేసుకోవచ్చు. లేదంటే 1 గ్లాస్ మనం ఓపెన్ ఉంచుకొని 1 గ్లాస్ మస్కిటో మెస్ వేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ విధంగా విండో అయితే ఉంటుంది. మీరు చూస్తున్న ఈ విండో వచ్చేసి 3x4 కలిగిన విండో. ఫ్రెండ్స్, అయితే మనం ఈ విండోస్ మనం చేపించుకుంటే కనుక బ్యాక్ సైడ్లో సెక్యూరిటీ పర్పస్ మనం ఐరన్ మెస్లు అయితే చేపించుకోవాలి. వాటికి ఎక్స్ట్రా ఖర్చులు అయితే అవుతాయి. ఈ విండో మనకి ఎంత ఖర్చు అయింది అనేది ఇప్పుడైతే చూద్దాము. ఈ 3x4 కలిగిన విండో వచ్చేసి 1.2 గేజ్ కలిగిన విండో అండి ఇది. వీటి కాస్ట్ ప్రజెంట్ అయితే 380 రూపీస్ నుంచి 400 రూపీస్ వరకు తీసుకోవడమే జరుగుతుంది. ఏరియాని బట్టి వీటి కాస్ట్ కొంచెం డిఫరెన్స్ అయితే ఉండవచ్చు. మేము చేపించిన విండో కాస్ట్ వచ్చేసి స్క్వేర్ ఫీట్కి 390 రూపీస్ తీసుకోవడమే జరిగింది. ప్రజెంట్ అయితే ఒక 10 రూపీస్ వరకు తగ్గడం అయితే జరిగింది. ఒకవేళ మీరు చేపించుకోవాలనుకుంటే కనుక వీటి కాస్ట్ తెలుసుకుని చేపించుకోవచ్చు. వీటిలో లో గేజ్ ఉంటాయి, హై గేజ్ ఉంటాయి, మిడిల్ ఉంటాయి. మనం మిడిల్ గేజ్లో చేపించడం జరిగింది. 350 రూపీస్ నుంచి 520 రూపీస్ వరకు వీటి కాస్ట్ చేయటం అయితే జరుగుతుంది. మనకి మిడిల్లో సరిపోతుంది చేపించుకోవాలనుకుంటే కనుక. ఇంకా మీరు హై క్వాలిటీ చేపించుకోవాలన్నా చేపించుకోవచ్చు. లో గేజ్లో మనం చేపించుకుంటే కనుక త్వరగా పాడైపోయే అవకాశం అయితే ఉంది. మినిమం మనం 1.2 గేజ్ కలిగిన విండో చేపించుకుంటే సరిపోతుంది. 400 లెక్క కాస్ట్ తీసుకోవడమే జరుగుతుంది. ఈ విధంగా మనం 3x4 కలిగిన విండో చేపించుకుంటే కనుక 4680 రూపాయలు కాస్ట్ అయితే అవుతుంది. ఒకవేళ మనం సేమ్ విండో క్వాలిటీలో చేపించుకుంటే కనుక ఒక స్క్వేర్ ఫీట్కి వచ్చేసి 520 రూపీస్ కాస్ట్ అయితే అవుతుంది. 520 రూపాయలు కాస్ట్ అవుతుంది. టోటల్గా మనకి 6240 రూపాయలు తీసుకోవడం అయితే జరుగుతుంది. మొత్తం టోటల్గా వాళ్ళు కొలతలన్నీ తీసుకున్న తర్వాత వాళ్ళు ఫిట్ చేసి ఇవ్వటానికి ఈ కాస్ట్ అవుతుంది. తక్కువలో అయితే మనకి 4680 రూపాయలు, హైలో చేయించుకుంటే 6240 రూపాయలు. మనం విండో మొత్తం ప్లాస్టరింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు కొలతలు పర్ఫెక్ట్గా తీసుకుని వాళ్ళు ఫిట్ చేసి ఇవ్వటానికి ఈ కాస్ట్ అయితే తీసుకుంటారు. అయితే మనం సెక్యూర్ పర్పస్ అయితే బ్యాక్ సైడ్ ఐరన్ మెస్ అయితే వేయించుకోవాల్సి వస్తుంది. వాటికి వేరే కాస్ట్ అయితే అవుతుంది. అవి వెల్లర్స్ చేస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ, లేదంటే aluminium వర్క్ మీరు చేయించుకోవాలనుకున్నా కానీ ఇక్కడ నా మొబైల్ నెంబర్ అయితే ఇస్తున్నాను. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే కనుక నేను అతని నెంబరు ఇవ్వటం అయితే జరుగుతుంది. మీరు మాట్లాడుకొని వర్క్ అయితే చేయించుకోవచ్చు.
Okay friends.
ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.